స్తోత్రం స్తోత్రం. నశించిపోయే నన్ను నీవు ఎంతో ప్రేమతో ఆదరించి బాబా. నశించిపోయే నన్ను నీవు ఎంతో ప్రేమతో ఆదరించి నిత్యము నన్ను నీ స్వాస్థ్యముగా, నిత్యములో నన్ను నీ స్వాస్థ్యముగా రక్షణ భాగ్యము నొసగితివే, నీకేమి చెల్లింతో నా ప్రాణమార్పింతు, నీకేమి చెల్లింతో నా ప్రాణమార్పింతు, ఎడబాయని నీ కృపలో నా భారములో నీవే భరించి నా నీడగా నాకు తోడయుండి, నా భారములో నీవే భరించి నా నీడగా నాకు తోడయుండి, చెదరిన నారుది బాధలన్నిటిని, చెదరిన నారుది బాధలన్నిటిని నాట్యముగానే మార్చితివే, నీకేమి చెల్లింతో నా ప్రాణమార్పింతు, నీకేమి చెల్లింతో నా ప్రాణమార్పింతు, ఎడబాయని నీ కృపలో. అనుదినము నీ ఆత్మలోనే ఆనందమొసగిన నా దేవా, అనుదినము నీ ఆత్మలోనే ఆనందమొసగిన నా దేవా, ఆహారక్షక నిన్ను స్తుతించే, ఆహారక్షక నిన్ను స్తుతించేద, ఆనంద గీతం నే పాడి నీకేమి చెల్లింతో నా ప్రాణమార్పింతు, నీకేమి చెల్లింతో నా ప్రాణమార్పింతు, ఎడబాయని నీ కృపలో నడిపించిన నా దేవా, దయ కలిగిన నీ ప్రేమలో నన్ను నిలిపిన నా దేవా, నా ప్రభువా నీకేమి చెల్లింతో నా ప్రాణమార్పింతు, నీకేమి చెల్లింతు నా ప్రాణమార్పింతు ఎడబాయని నీ కృపలో. హల్లెలూయా, హల్లెలూయా. Thank you Jesus. హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, జీవం గల దేవా, నీకే ఆరాధన, ఆరాధన, ఆరాధన. గనుడా స్తోత్రం, పరిశుద్ధుడా స్తోత్రం, మహిమ గల దేవా స్తోత్రం, మృత్యుంజయుడా స్తోత్రం, మరణపు ముళ్ళను విరిచిన వాడా స్తోత్రం, ప్రధాన కాపరి స్తోత్రం, ప్రభావం గల పరిశుద్ధుడా స్తుతి ఆరాధన నీకే నా ప్రభా. అయా నీ సన్నిధికి వచ్చిన ప్రతి నీ బిడ్డను అయా నీవే నీ హస్తాలు చాపి తాకండి నాయనా. ఒక్కొక్కరిలో ఉన్న బలహీనత, అనారోగ్యత యేసు నామంలో కాల్చబడును గాక. ఆటంక శక్తులు దహించబడును గాక. మీ పరిశుద్ధాత్మ శక్తితో నింపండి నాయన. అగ్నితో అభిషేకించండి ప్రభా. ఆటంకములన్నీ కాల్చబడును గాక. అప్పుల సమస్యలు తొలగిపోవును గాక. బాధలన్నీ తొలగిపోవును గాక. వేదనలన్నీ తొలగిపోవును గాక. అయ్యా ప్రతి విధమైన కుటుంబ కలహాలు కాల్చబడును గాక తండ్రి. అయ్యా భార్య భర్తల మధ్య ఉన్న ఆటంకాలు కాల్చబడును గాక. ప్రతి భార్య భర్త మధ్య, కుటుంబాల మధ్య, సంఘాల మధ్య, సేవకుల మధ్య ఐక్యత, ప్రేమ, సమాజం మధ్య ఐక్యత, ప్రేమ, సమాధానం యేసు నామంలో వర్ధిల్లును గాక నా తండ్రి. ప్రతి స్థలమందు అయా అయా కొనియాడబడుతున్న దేవా, ఆరాధింపబడుతున్న దేవా, నీకే మహిమ చెల్లిస్తున్నాం తండ్రి. నీకే ప్రభావములు ఆరోపిస్తున్నాం తండ్రి. నీకే స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. నీవే మా పక్షాన ఉండి నీ చిత్తం జరిగించు ఘనత పొందమని మహిమ, ఘనత, కీర్తి, ప్రభావములు మీకే ఆరోపిస్తూ ఈ స్తుతి ఆరాధన మీకే సమర్పిస్తూ వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్.